ఫ్రెండ్స్, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ విధంగా అన్నీ కలిపి లడ్డు చేసుకుని తింటే చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. ఇది మెయిన్గా నా కొడుకు కోసం చేస్తున్నాను. తనకి బ్లడ్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది. ఇది ఇట్లా చేసి తినిపించిన కొద్దీ ఇప్పుడు నైన్కి వచ్చింది. అందుకే ఇది అందరికీ యూజ్ఫుల్ అవుతుందని ఈరోజు వీడియో తీస్తున్నాను. నేను ఏమేమి తీసుకున్నానంటే పల్లి పొడి, ఇక్కడేమో పల్లీలు తీసుకున్నాను, ఇదేమో కుడుక. ఫస్ట్ కుడుకని ఇట్లా తరిగి పెట్టేసుకున్నాను. ఈ పల్లీలు ఇప్పుడు నేను మిక్సీలో బట్టి పొడి చేస్తాను. ఈ అలానే బాదం ఉన్నవాళ్ళు పిస్తా కాజు కూడా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎట్ ప్రజెంట్ అవి లేక వీటితోనే చేసేస్తున్నాను. ఎండు ఖర్జూరం కూడా నేను గింజలు తీసేసి ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి, మిక్సీలో తొందరగా అవుతుందని. నువ్వులు నువ్వులు కూడా నేను వేయించి పెట్టేసుకున్నాను. బెల్లాన్ని కూడా ఆల్రెడీ తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా అన్నీ రెడీగా ఉన్న తర్వాత వీటిని వన్ బై వన్ మిక్సీలో పట్టి పెట్టేసుకోవాలి. ఖర్జూరాన్ని ఇట్లా మిక్సీలో వేసుకొని వన్ ఆర్ టూ టైమ్స్ స్లోలో పెట్టేసుకొని ఇది వన్లోనే ప్రెస్ చేసుకొని దీన్ని పొడిలాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. తర్వాత పల్లీలను బాదం రెండు కలిపి కూడా ఒకటేసారి మిక్సీ పట్టుకోవచ్చు. ఈ మిక్సీ పట్టిన పల్లి పొడిను బాదం పొడి కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. నువ్వుల మాత్రం పొడి చేసుకోవద్దండి, ఇవి ఇలానే తినాలి. వీటిని పొడి చేస్తే చేదు వస్తుంది, పొడి చేసుకోవద్దు. ఆల్రెడీ నేను కుడుకని ఇట్లా తురుముకున్నా కాబట్టి దీన్ని కూడా మిక్సీలో వేయాల్సిన పని లేదు. బెల్లాన్ని కూడా ఇట్లా చిన్నగా తురుముకున్నా, సో ఇది కూడా అవసరం లేదు. ఇక ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా తీసుకొని నెయ్యిలో వేయించుకోవాలి. ఇలా కయ కడాయి వేడెక్కిన తర్వాత నెయ్యి ఇందులో వేసుకోవాలండి. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. బర్రెపాలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, చాలా ఈజీ. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. దీని స్మెల్ ఎంతో బాగుంటుందండి. మనం బయట కొన్న నెయ్యి ఇంత స్మెల్ రాదు. మళ్ళీ ఇది ప్యూర్, మన కళ్ళ ముందే తయారు చేసుకోవచ్చు కాబట్టి. ఈ బాబు కోసమేనండి నేను తయారు చేసేది. ఇట్లా నెయ్యి వేడెక్కిన తర్వాత దీంట్లోకి బెల్లం వేసుకోవాలి. గ్యాస్ మాత్రం సిమ్లో పెట్టుకోవాలి.
దీంట్లోకి ఇలాచి పొడి వేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఇలాచి దంచి పెట్టేసుకున్నాను. ఎలా చేసుకున్నాక మొత్తాన్ని కలబెట్టాలండి. పానకం మళ్ళీ గట్టిగా రానవసరం లేదండి, ఇది లూజ్ అయిపోతే సరిపోతుంది. వేరే లడ్డులాగా తీగ పానకం రావాలని ఏం లేదు. ఇది కొంచెం మంచిగా మనకి ఇట్లా పానకం అర్థమైన వెంటనే అవన్నీ పొడులు కూడా ఇందులో వేసుకొని కలబెట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి. మనం బయట కొనడం కంటే మనకు టైం ఉన్నప్పుడు ఇంట్లోనే ఇట్లా మంచిగా ఈజీగా చేసుకొని హెల్తీగా తినవచ్చు. బ్లడ్ తక్కువ ఉన్న ప్రతి ఒక్కరికి ఇది, మళ్ళీ బ్లడ్ ఒక్కటే కాదండి, ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. దీంట్లో నీళ్ళుగా ఏం యాడ్ చేయొద్దండి, మనం వేసిన నెయ్యి సరిపోతుంది ఇది కరగడానికి. కొంతమంది ఏమంటే బెల్లం కరగదేమో అని కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తారు. అంత మంచి చూడండి ఎంత బాగా కరిగిందో. ఇప్పుడు ఇందులోకి మనం పొడి చేసుకున్న పొడులు, నువ్వులు అన్నీ యాడ్ చేసుకోవాలండి. అన్నీ యాడ్ చేసుకున్నాక కొంచెం సిమ్లో ఉంచి ఇట్లా కలబెడుతూనే ఉండాలి. అంతా కూడా కలిసే వరకు ఇలా కలబెట్టాలండి, బంద్ చేయొద్దు స్టవ్. ఇట్లా కలబెడుతుంటే చూడండి బెల్లంలో మంచిగా మిక్స్ అయిపోయి మనకి ఇట్లా ముద్దకు వస్తుందండి. చేయడానికి ఈజీగా ఉంటుంది. సిమ్లోనే ఇట్లా అడగంటకుండా కలుపుతూ ఉండాలి. అడగంటే టేస్ట్ మారుతుంది. ఇట్లా ఒక ఐదు నిమిషాలు స్లోలో పెట్టేసి సిమ్ అంటే గ్యాస్ సిమ్లో పెట్టేసి దీన్ని తిప్పుతూ ఉండాలి. కంటిన్యూస్ తిప్పాలండి, లేకపోతే అడగంటుతుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వీటిని చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో. కొంతమందికి ముద్దకు రాకపోతే కొన్ని లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా బాదం అంటే బాదం అన్నీ మిక్స్ చేస్తాం కాబట్టి పిల్లలకి ఫ్లేవర్ ఏం తెలియదండి, స్వీట్నెస్ ఒక్కటే తెలుస్తుంది. ఇట్లా నువ్వులు కొంచెం ఇట్లా ఉన్నాయి అనుకోండి, ఇది నువ్వుల లడ్డు అని మా వాడు బాగా అట్రాక్ట్ అవుతాడు. అందుకని చెప్పి నువ్వుల్ని పొడి చేసుకోలేదు నేను.
ఇట్లా అన్నీ చిన్న చిన్న లడ్డూలు చేసుకోవాలండి. ఇది రోజుకొకటి పిల్లలకు పెట్టినా కూడా చాలా రిజల్ట్ ఉంటుంది. నేనైతే రోజు వన్ ఆర్ టూ తన స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపిస్తానండి స్కూల్కి. అవి తినేస్తాడు. ఒక్కొక్కసారి ఈవినింగ్ కూడా మమ్మీ నాకు మళ్ళీ కావాలంటాడు. అప్పుడు వన్ ఆర్ టూ మళ్ళీ ఇచ్చేస్తాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. పిల్లలకే కాదు, ఇది మనకు కూడా చాలా బెనిఫిట్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో ఎండు ఖర్జూరం ఉంది. ప్రతి ఒక్కటి కూడా బ్లడ్ ఇంప్రూవ్ చేసేదే అండ్ ఇమ్యూనిటీ పెంచేదే. సో మీరు కూడా ఇలా చేసి మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకేమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe.